ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన అంశం వైజాగ్ స్టీల్ ప్లాంటు. వాస్తవానికి వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సుముఖంగా ఉండటంతో నాడు ప్రైవేటీకరణ ప్రక్రియను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. కానీ తెలుగుదేశం పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది, అడ్డుకుంటామని చెప్పి హెచ్చరించడం కూడా జరిగింది. ఉన్న బలంతోనే మేము పోరాడతామని చెప్పి నాడు చెప్పడం జరిగింది. ఇప్పుడు వైసీపీ ఓడిపోయింది. సరే, ప్రైవేటీకరణ పూర్తిగా సాగకపోయినప్పటికీ వైసీపీ ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ప్రైవేటీకరణను పూర్తిగా నిలిపివేయటానికి తెలుగుదేశం పార్టీ తన బలం కొద్దీ ప్రయత్నం చేస్తుంది. మొన్న ఏదైతే నరేంద్ర మోదీ గారికి చంద్రబాబు గారి మద్దతు కూడా కావాల్సి వచ్చిందో అలాంటి సమయంలో ఆయన చెప్పినటువంటి షరతుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపాలి, అది కూడా ఒక నిబంధన. అమరావతికి పోలవరానికి నిధులు ఇవ్వటంతో పాటు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలనేది ప్రధానంగా చెప్పినటువంటి ఇది. వాస్తవానికి స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందని చెప్పి దీన్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం గతంలో వైసీపీ చేసింది. సరే, అంతకంటే గగుర్పొడిచే నిర్ణయాలు చాలా ఉన్నాయి, అవి కూడా చెప్పుకుందాం. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో అలజడి సృష్టించాలి, ప్రభుత్వం సాఫీగా సాగిపోతుంది, ప్రజలందరూ తమ పనులు తాము చేసుకుంటున్నారు, ఒక పక్క పెట్టుబడులు వస్తున్నాయి, మరో పక్క చంద్రబాబు గారు హామీలు నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇలా అయితే ప్రజల్లో కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాదు, అలజడి రేపాలి, అది సాక్షి ప్రధాన ఉద్దేశం. దాంతో ఏం చేయాలి, మన అవినీతి పత్రిక సాక్షిలో రాస్తే ఎవడో పట్టించుకోడు దాన్ని పెద్దగా. కాబట్టి ఏం చేశారు, డెక్కన్ క్రానికల్ జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా మారినటువంటి వెంకట్రామరెడ్డి, ఆల్రెడీ మన అందరికీ తెలిసిందే డెక్కన్ క్రానికల్ అంటేనే జగన్ పత్రిక అని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడుకున్న పరిస్థితి. సో వెంకట్రామరెడ్డి రంగంలో దింపి టీడీపీ యూటర్న్ తీసుకుంది, ప్రైవేటీకరణకు సై అందని చెప్పి ఒక వార్త రాయించాడు. వాస్తవానికి ఎవరైనా సరే జర్నలిజంలో ఒక వార్త రాయాలంటే కనీసం ఏదో ఒక సోర్స్ ఉండి ఉండాలి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరూ చెప్పలేదు, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరూ చెప్పలేదు. కానీ చంద్రబాబు యూటర్న్ తీసుకున్నాడని ఒక క్వశ్చన్ మార్క్ వేసి ఒక వార్త రాస్తే దాన్ని వైసీపీ హల్చల్ చేసేసి తన అవినీతి పత్రికలో విషప్రచారం చేసేసి జాతీయ మీడియాలో కథనాలు. ఎవరిదా జాతీయ మీడియా? ఎవరో జాతీయ మీడియా యజమాని ఎవడు? సో చూపిస్తాను నేను జాతీయ మీడియా యజమాని ఎవరో, ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధాలేంటో కూడా మనం చూద్దాం. సో విష ప్రచారం చేసేసి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భయభ్రాంతులకు గురి చేయాలనేది ప్రధాన వాదన. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, విశాఖలో నిన్ను తన్ని తన్ని కొట్టారు, విశాఖలో నిన్ను తరిమి తరిమి కొట్టారు, నీ పార్టీకి కనీసం డిపాజిట్లు కూడా రాలేదన్న స్థాయిలో నిన్ను అక్కడ కొట్టడం జరిగింది. మళ్ళీ నువ్వు విశాఖ గురించి మాట్లాడొద్దు, నువ్వు విశాఖ రాజధాని అంటేనే నిన్ను నమ్మలా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విశాఖ స్టీల్ ప్లాంట్ నమ్మేయాలని చూస్తున్నాడు. అసలు స్టీల్ ప్లాంట్ మీద నిలబడిందే తెలుగుదేశం పార్టీ బలంగా. నాడు మీరు అమ్మేయాలని చూస్తేనే తెలుగుదేశం పార్టీ అడ్డం పడితేనే ఏమీ చేయలేక చేతలోడలేక ఏమీ చేయలేక ముందుకెళ్ళాక వెనక్కి వెళ్ళాక అలా ఉండిపోయారు. ఇంతలో ఎన్నికలు వచ్చే ప్రభుత్వం మారింది. కాబట్టి విశాఖ ప్రజలు మీ మీద ఎంత అసహ్యంతో ఉన్నారో మన ఎన్నికల్లోనే చెప్పేశారు. కాబట్టి మీ నాటకాలు జల్లవు. కానీ వీళ్ళ అవినీతి పత్రికలో ఏం రాశారో ఒకసారి చూడండి. ఇదిగో, విశాఖ స్టీల్ అమ్మేద్దాం, ప్రైవేటీకరణ అనివార్యం అంటూ అనివార్యమంటూ ఆంగ్ల మీడియాకు టీడీపీ లీకులు. ఎవరిచ్చారు? నీ పత్రికకు ఆంగ్ల మీడియాకు లీకులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఏదన్నా లీకులు ఇస్తే స్వయంగా రాష్ట్ర మీడియాకి ఇస్తారు. జాతీయ మీడియాతో రాష్ట్ర ప్రజలకు పనేమీ లేదు కదా. ఏబిఎన్ ఆంధ్రజ్యోతో, ఈనాడో లేకపోతే TV5 లాంటి వాటికో లీకులు ఇస్తారు, వాటి ద్వారానే చెప్పిస్తారు. రాష్ట్ర ప్రజలకు చెప్పాలి అనుకుంటే ఆంగ్ల మీడియాకి ఎందుకు లీకులు ఇస్తారు? ఆంగ్ల మీడియాకు లీకులు ఇవ్వాల, ఆంగ్ల మీడియా నీ తొత్తు. ఎవడి వెంకటరామరెడ్డి ముందే చూపిస్తా చూడండి. ఎవడి వెంకటరామరెడ్డి? ఎవడి వెంకటరామరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి తొత్తు. వెంకటరామరెడ్డి అనేవాడు జగన్మోహన్ రెడ్డికి తొత్తు. గతంలో కూడా వైసీపీకి అనుకూలంగా అనేక ఆర్టికల్స్ డెక్కన్ క్రానికల్లో రావడం జరిగింది. అప్పట్లో దాడులన్నీ తెలుగుదేశం పార్టీ మీద జరిగితే చంద్రబాబు గారి అరెస్టు సమయంలో కూడా తన వంతు పాత్ర పోషించి చంద్రబాబు గారు ఏదో అవినీతి చేశారు, అరెస్ట్ అయ్యారని చెప్పి జాతీయ స్థాయిలో ప్రొజెక్ట్ చేయాలని చూసినటువంటి వ్యక్తి ఈ వెంకటరామరెడ్డి. జగన్మోహన్ రెడ్డికి తొత్తు, జగన్మోహన్ రెడ్డి ద్వారా లాభం పొందినటువంటి వ్యక్తి. సరే, ఏ రకంగా లాభం పొందాడంటే అదంతా చాలా రకాలు ఉంటాయి. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డికి వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి మైత్రి బంధం ఇది, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఇది. సో వీళ్ళు రాశారు. ఇప్పుడు చెప్పు, లీకులు టీడీపీ ఇచ్చిందా వైసీపీ ఇచ్చిందా? ఎవరు రాయించారు ఈ కథనాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి రాయించాడు. సో ఇది కథ. సో ఇక్కడ చూడండి, అమ్మకాన్ని అడ్డుకుంటామని ఎన్నికల ముందు ప్రగల్భాలు, అధికారంలోకి వచ్చాక అమ్మకానికి మద్దతు అంటూ వ్యాఖ్యలంట. ఒంటరిగా పోటీ చేసి ఉంటే విశాఖ ఉక్కును కాపాడేవాళ్ళం, కూటమి ప్రభుత్వం కాబట్టి ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయని విశాఖ ఎంపీ భరత్ అన్నట్టుగా ఒక వార్త రాశారు. కానీ ఎక్కడా కూడా విశాఖ ఎంపీ భరత్ ఆ వ్యాఖ్య చెయ్యనే లేదు. చేసి ఉండుంటే మీరు వీడియో క్లిప్పులను ప్రదర్శించవచ్చు. ఇకపోతే నష్టాలు పెరిగిపోయాయి కాబట్టి ప్రైవేటీకరణ తప్పదని చెప్పి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస వర్మ అన్నట్టుగా ఒక వార్త వచ్చింది. కానీ ఆయన కూడా ఎక్కడా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎటువంటి వ్యాఖ్యలు కూడా చేయలే. గతంలో ప్రజాప్రతినిధులు లేకపోవడంతో అడ్డుకోలేకపోతున్నామన్న పవన్ను ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నోరు విప్పని వైనం. అసలు నిజంగా అది ప్రైవేటీకరణ జరుగుతుంటే ఆయన ఏదైనా నోరు విప్పాలా? జరగని ప్రైవేటీకరణకు ఆయన ఎందుకు నోరు విప్పాలా అంటే pawan kalyan కూడా మళ్ళీ ఇందులో ఇరికించే ప్రయత్నం చేయటం. సో ఎప్పటికీ ఆస్తుల విక్రయానికి టెండర్లు ఆహ్వానం అంట. అధికారంలో ఉన్నప్పుడు ప్రైవేటీకరణ కాకుండా వైసీపీ అడ్డుకుందంట. ఇది ఈ సంవత్సరానికి అతిపెద్ద జోక్ ఇదే. వీళ్ళ చరిత్ర ఏంటో చూడండి. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ను తుంచేయాలి, అక్కడ రాజధాని కట్టాలి అన్న అనుకున్నటువంటి నీచుడు దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. గతంలో సీఎస్గా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్లో కూర్చుంటే ఒక మాట అన్నాడు, మాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి ఒక్కసారే, విశాఖ స్టీల్ ప్లాంట్కి 30,000 ఎకరాలకు పైగా ఉంది, దాన్ని లేపేస్తే అక్కడ రాజధాని సరిపోతుంది, మనం ప్రత్యేకించి ఎక్కడ ఒక ఎకరం కూడా సేకరించక్కర్లేదు, అందులోనూ వైజాగ్లో ఉంది కాబట్టి మరింత అనుకూలంగా ఉంటుందంటే ఆయనకి ఫీజులు ఎగిరిపోయినట్టు. ఆయన ఐఏఎస్ కదా. విశాఖ స్టీల్ ప్లాంట్ ఏంటంటే బాబు, దాన్ని లేపేయడం ఏంటంటే మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? అసలు అది హైలీ ఇంపాసిబుల్, అది జరిగేది కాదు, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా చేయరు కదా అంటే నువ్వు ఊరుకన్నా ఆయన అన్న అనేవాళ్ళు అండి. అప్పుడు నువ్వు ఊరుకన్నా, నువ్వు అన్నిటికీ ఇలాగే అంటావు, ఎందుకు ఒప్పుకోరు, ఎందుకు కట్టకూడదు మనం అక్కడ, ఎందుకు దాన్ని తీసేయకూడదని ఇలా వితండవాదం చేసేవాడంట ఐఏఎస్లతోనే. ఎల్వి సుబ్రహ్మణ్యం గారికి ఏమీ మాట్లాడలేక నోరు మూసి కూర్చున్నారంట. ఇది నేను చెప్పలా, ఎల్వి సుబ్రహ్మణ్యం గారే చెప్పారు. చూడండి మీకు చూపిస్తా.
అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ను అక్కడ లేపేయాలనుకున్న కుట్రకు తెరదీసిందే జగన్మోహన్ రెడ్డి. ఇగో స్టీల్ ప్లాంట్ని జరిపేసి రాజధాని కట్టేద్దామన్నారు. ప్రజావేదికను కూల్చేస్తామన్నప్పుడు షాకుకు గురయ్యా. రాజధానిలో చంద్రబాబుకు భూములు ఉన్నాయని నిరాధార ఆరోపణలు చేశారు. జగన్తో ఎదురైన అనుభవాన్ని వెల్లడించిన మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం. జగన్ లాంటి విపరీత విధ్వంసకర ఆలోచనలు ఉండే వ్యక్తులు ముఖ్యమంత్రి స్థానానికి అర్హులు కారని ఎల్వి సుబ్రహ్మణ్యం. సో ఇక్కడ చూడండి, వైకాపా అధికారంలోకి వచ్చిన కొత్తలో కొంతకాలం సీఎస్గా పనిచేసిన ఆయన జగన్తో తనకు ఎదురైన షాక్కు గురి చేసిన కొన్ని అనుభవాలు పంచుకున్నారు. సో విశాఖలో ఉక్కు కర్మాగారాన్ని నగరం నుంచి 20 కిలోమీటర్ల దూరానికి తరలించి ఆ భూముల్లో రాజధాని కడదామని జగన్ చెప్పినప్పుడు దిగ్భ్రాంతి చెందానని ఆయన తెలిపారు. ప్రజావేదికను కూల్చేయాలన్న నిర్ణయమును తనను షాకుకు గురి చేసిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి, నిధులు, బడ్జెట్ లాంటి అంశాలపై చర్చించేందుకు ఆయనకు ఏమాత్రం ఆసక్తి, ఓపిక ఉండేవి కాదు. దీనిపైన లోతుగా విస్తృతంగా చర్చించడం ఆయనకి ఇష్టం ఉండదు. ఆయనతో ఏం చెప్పాలనుకున్నా 2 నిమిషాల్లో ముగించేయాలి. మనం ఏదైనా విషయాన్ని ఆయనకు అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రయత్నిస్తే మనకు చేదస్తమని, ఆ పని చేయడానికి మనకు వ్యతిరేకమని భావించేవాళ్ళు. ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి ఎంతో బాధ్యతాయుతంగా ఉండాలి, కానీ అలా వ్యవహరించేటప్పటికి నేను ఆశ్చర్యపోయానని చెప్పాడు. అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని అక్కడ నుంచి లేపేసి అక్కడ రాజధాని కడదామన్న వాటి నీచమైన వ్యక్తి ఎవరు? నీచమైన ఆలోచనలకు తెరదీసిన వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు టీడీపీ లేపేస్తుంది, టీడీపీ లీకులు ఇస్తుంది. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ని చంపేయాలనుకుంది నువ్వే కదా. ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు రాష్ట్ర ప్రభుత్వం ఓకే చెప్పిందని కేంద్రం చెప్పిందా లేదా? రాష్ట్ర ప్రభుత్వం అంటే నువ్వే కదా ముఖ్యమంత్రి. ఆ రోజు నువ్వు ఓకే అన్న తర్వాతే కదా దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి నాడు నిర్ణయం తీసుకున్నామని చెప్పి కేంద్రం చెప్పింది కదా. తర్వాత గుమ్మడికాయ దొంగలాగా నాకేం సంబంధం లేదని భుజాలు తడుపుకున్నావు, కానీ దాన్ని నిరూపించగలిగావా? స్వయంగా కేంద్రమే చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే మేము ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా అడ్డుకునే ప్రయత్నం చేసింది. సో ఎలా దీనికి ఉదాహరణ కూడా చూపిస్తా చూడండి. టీడీపీ అధికారంలోకి వచ్చాక ఇదిగోండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎప్పట్లో ఉండదు, దానిపై భయాందోళన అక్కర్లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భరోసా, గనుల వేలంలో పాల్గొని క్యాప్టివ్ మైన్స్ పొందొచ్చని సూచన. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ పెండింగ్లో ఉంది, ఆ దస్త్రంలో ఏమీ కదలికలేదు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఇప్పట్లో జరగదు, కాబట్టి కార్మికులు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి జి కిషన్ రెడ్డి భరోసా ఇచ్చారు. అంతేకాదు, త్వరలో 3,000 కోట్ల రూపాయలు మంజూరు చేసే అవకాశం ఉందని ఇటీవల బొగ్గు మంత్రిత్వ శాఖగా బాధ్యతలు చేపట్టిన కిషన్ రెడ్డి బుధవారం తన కార్యాలయంలో ఇష్టాగోష్ఠిగా మార్చారు. అంటే కేంద్రంలో బీజేపీ మూడవసారి ఏర్పడి ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు గారు గెలిచిన తరువాత కిషన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు ఇవి. ఏమని? ప్రైవేటీకరణ అనేది ఇప్పట్లో ఉండేది కాదు, ఆ దస్త్రం పూర్తిగా నిలిచిపోయింది, ముందుకు కదలదు. పైగా 3,000 కోట్ల రూపాయలు ఇవ్వటానికి మేము ఆలోచిస్తున్నాం, విశాఖ స్టీల్ ప్లాంట్ని ఆర్థికంగా ఆదుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ చూడండి, వైజాగ్ స్టీల్కు క్యాప్టివ్ మైన్స్ కేటాయింపు గురించి అడిగిన ప్రశ్నకు మంత్రి బదులిస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్కు బొగ్గు, ఇనుప ఖనిజాలు కేటాయించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, దానిపైన నేను ఇంకా సమీక్ష జరపలేదు. ఒకసారి ఉక్కు శాఖ, వైజాగ్ స్టీల్ మా మంత్రిత్వ శాఖలతో మాట్లాడి అందుకు అవకాశం ఉంటే చర్చిస్తాం. నాకు తెలిసి వైజాగ్ స్టీల్ కూడా వేలంలో పాల్గొని ఆ గనులను సొంతం చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత నిధులను వైజాగ్ స్టీల్ కేటాయించి నష్టాల నుంచి బయటపడేయడానికి, నష్టాల నుంచి బయటపడితే దాని జోలికి ఎవడూ రాడు అసలు. జగన్మోహన్ రెడ్డి కావాలని ఏరుకోరి నష్టాలు వచ్చే విధంగా చేశాడు. మీకు ఇంకో విషయం కూడా చెప్తా వినండి, అది స్వయంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు చెప్పిన మాటే. గతంలో జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీకి ఇళ్ల నిర్మాణానికి ఐరన్ కావాలి కదా, అప్పుడు వైజాగ్ స్టీల్కి సంబంధించినటువంటి అధికారులను వాళ్ళు ఏమడిగారంటే, ప్రభుత్వం నుంచి మాకు కొంత డబ్బు ఇవ్వండి, ఒక 500 కోట్లు 1000 కోట్లు ఇవ్వండి, మేము ముడి సరుకు తెచ్చుకోవాలి, ఆ ఇచ్చిన డబ్బులకు గాను మేము మీకు ఐరన్ ఇస్తాం. మాకు ఒకేసారి ఐరన్ అనేది ఒకేసారి బయటికి వెళ్దు, ఒకేసారి అమ్ముడుపోదు, కానీ వీళ్ళకి ఒకేసారి బల్క్లో డబ్బులు కావాలా. అప్పుడు ఏం చెప్పారు, మీరు మాకు 1000 కోట్లు 500 కోట్లు మాకు ఈ విశాఖ స్టీల్ కేటాయిస్తే ఆ నిమిత్తం మీకు స్టీల్ ఇస్తాం మేము, మీరు ఇళ్ల నిర్మాణానికో లేదా రహదారిలో ఏదైనా దాన్ని దేనికైనా వాడుకోవచ్చు మీరు అని చెప్పి చెబితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నుంచి ఐరన్ తీసుకోవడానికి ససేమిరా అన్నాడు, నేను రూపా కూడా ఇవ్వనన్నాడు. ఎంత దౌర్భాగ్యం ఇది. వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండి, అయ్యా మీరు డబ్బులు ఇవ్వండి, దానికి సంబంధించిన వస్తువు మేము ఇచ్చేస్తాం మీకు అని చెప్పారు. జగనన్న కాలనీ నువ్వు కడుతున్నావు కదా, దానికి ఐరన్ కావాలి కదా, మరి ఆ ఫలితంగా వీళ్ళ నుంచి ఐరన్ తీసుకుంటే ఆ నిధులు ఏదో వీళ్ళకే పెడితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా కొంత నష్టాల నుంచి బయటపడేది కదా. కానీ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోవాలా. కానీ ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్రం 3,000 కోట్లు ఇస్తానని ఒప్పుకోవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించే ప్రయత్నం చేసింది. ఇంతేకాదు, ఇంకోటి కూడా ఉంది. ఇగో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను తెదేపా ఆపగలుగుతుంది, 16 ఎంపీ సీట్లు రావటమే అందుకు కారణం, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇది కూడా నూతన ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆయన మాట్లాడిన మాటలు. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీకి ఎంపీల బలం బలంగా ఉంది కాబట్టి ఆ ఎంపీలను ఉపయోగించి ఆయన చంద్రబాబు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ఆపగలుగుతారు. మరి జగన్మోహన్ రెడ్డికి కూడా ఎంపీల బలం ఉంది కదా, గతంలో ఆపాడా? ఏం చేశాడు? విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయటానికి పర్మిషన్ ఇచ్చాడు. లేకపోతే అక్కడి నుంచి తీసేసి రాజధాని కడదామని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ ఈరోజు 16 మంది ఎంపీలతో తెలుగుదేశం పార్టీ ఆపుతుందని చెప్పి పక్కనే ఉన్నటువంటి కేటీఆర్ కూడా చెప్పాడు. ఇక్కడ చూడండి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా తెదేపా ఆపుతుందని ఆ పార్టీకి లోక్సభలో 16 సీట్లు రావడమే అందుకు కారణమని చెప్పి చెప్పడం జరిగింది. తెలంగాణలో తమకు 16 ఎంపీ స్థానాలు ఇస్తే కేంద్రంలో నిర్ణయాత్మక శక్తిగా ఉంటామని కేసీఆర్ చెబితే 16 సీట్లతో ఏం చేస్తారంటూ రేవంత్ రెడ్డి ప్రశ్నించారని గుర్తు చేశారు. చెరో 8 సీట్లు గెలిచినటువంటి భాజపా కాంగ్రెస్ సింగరేణిని ఖతం చేస్తున్నాయని, కానీ ఇదే సమయంలో చంద్రబాబు గారు విశాఖ ఉక్కును, స్టీల్ ప్లాంట్ను కాపాడే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పి ఆయన మాట్లాడడం సరే. సరే, మిగతా రాజకీయం అంతా మనకి ఎందుకులే, కానీ విశాఖ ఉక్కును ఆపగలిగే శక్తి ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉంది. అంటే ఇవన్నీ కూడా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు టీడీపీ అనుకూలంగా ఉందనేది ఒక ఫేక్ వార్త. nara lokesh కూడా దాన్ని తీవ్రంగా ఖండించాడు. ఇది ఒక పూర్తి ఫేక్ వార్త. జగన్మోహన్ రెడ్డి పేటీఎం చిల్లర మీద బ్రతికే డెక్కన్ క్రానికల్ పత్రిక ద్వారా ఒక క్వశ్చన్ మార్క్ వేసి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంది, దీనికి ఓకే అన్నారని చెప్పి ఒక అసత్య వార్తతో పాటు టీడీపీ నేతలు అమ్మేస్తామన్నారు, టీడీపీ నేతలు తప్పదన్నారని ఒక ఫేక్ వార్తలు వేశారు. వాస్తవానికి ఎవరు కూడా ఎక్కడ మాట్లాడుంటే వీడియో క్లిప్లే బయటకు వస్తాయి కాబట్టి మాట్లాడలేదు. ఈరోజు విశాఖ ఉక్కు ఎటువంటి ప్రైవేటీకరణ కాదు. గతంలో ఒకసారి ప్రైవేటీకరణ కాబోతుంటే ఆ రోజుల్లో వాజ్పేయి ద్వారా ఆ ప్రైవేటీకరణను మాట్లాడి ఆపినటువంటి వ్యక్తి చంద్రబాబు గారు. ఈ రోజు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఖచ్చితంగా ఆపుతారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్లలో లాభాల్లోకి రాబోతుంది. లాభాల్లోకి వచ్చిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ జోలికి ఎవరు వచ్చే ప్రసక్తే ఉండదు. దాని మీద ఆధారపడిన ఏ ఒక్క ఉద్యోగి కానీ ఏ ఒక్క కుటుంబం కానీ రోడ్డున పడే పరిస్థితే ఉండదు. జగన్మోహన్ రెడ్డి లాగా దోబూచులాడే ప్రభుత్వం అయితే ఇది కాదు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధానమంత్రి గారికి పెట్టినటువంటి షరతుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఆపాలి అనేది ప్రధానంగా పెట్టినటువంటి షరతు. కాబట్టి ఎటువంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు తన అవినీతి పత్రికల ద్వారా లేదా తనతో అంటగాగే పత్రికల ద్వారా ఇలాంటి విష ప్రచారం చేస్తున్నారు తప్ప విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది జరగదు. దీని పట్ల ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.